8 వీక్స్ ఇప్పుడు 3 నెలలు దాటింది మీకు. సో 3 నెలలు దాటిన తర్వాత మనం మెయిన్గా ఐరన్, కాల్షియం టాబ్లెట్స్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మీకు ఏంటంటే ఓన్లీ ఫోలిక్ యాసిడ్ పెడతాం, ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే మీరు ఐరన్ రిచ్ డైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఐరన్ రిచ్ అంటే ఏముంటుంది జనరల్లీ? గుడ్డు, పాలు, calcium, iron and calcium, milk, paneer, ఆకుకూరలు లైక్ పాలకూర అవి తీసుకోండి. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఇంకా మామూలుగా కాయలు తినాలి. రోజు ఒక కాయ, ఒక క్యారెట్, బీట్రూట్ అట్లా. సో మీ మీల్స్ ఎలా ఉండాలంటే ఇంతకుముందు 3 పూట్ల తినేవాళ్ళు కదా, ఇప్పుడు దాన్ని 6 పూట్లకు చేంజ్ చేసుకోవాలి. సో మార్నింగ్ మిల్క్ తాగి, తర్వాత టిఫిన్ చేసి మళ్ళీ ఒక ఫ్రూట్, తర్వాత లంచ్, తర్వాత సలాడ్, మళ్ళీ డిన్నర్, తర్వాత మళ్ళీ మిల్క్, అలా చేంజ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మీకు కంప్లీట్ పౌష్టికాహారం అనేది మీకు బేబీకి ఇద్దరికి అందుతుంది, ఓకేనా? జనరల్గా ఇప్పుడు మీకు 3 నెలల వరకు వాంతులు అవి ఉంటాయి. ఇప్పుడు ఏమైనా తగ్గినాయా, ఉన్నాయా? ఇంకా తగ్గినాయి కదా. దాంతోపాటు మీరు డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేయాలి. మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తాగి, సరేనా? పొద్దున సాయంత్రం 2 times daily 10 minutes 10 minutes walking కూడా చేసుకోండి. బాడీ అనేది ఫ్రీగా ఉంటుంది, ఓకే? అండ్ టాబ్లెట్స్ మాత్రం కంపల్సరీ వాడాలి. మీరు తీసుకునే సప్లిమెంటరీ ఫుడ్తో పాటు టాబ్లెట్స్ అనేవి చాలా important. So iron tablets 2 times daily, calcium కూడా 2 పూట్ల తీసుకోండి. ఇలా మీరు డెలివరీ అయిన 6 మంత్స్ వరకు కూడా కంటిన్యూ చేసుకోవాలి. అప్పుడు బేబీకి మీకు సరైన న్యూట్రిషన్ అందుతుంది, ఓకేనా? ఇంకేమైనా ఇబ్బంది ఉందా మీకు ఇప్పుడు? ఏం లేదు. కడుపు నొప్పి, కాళ్ళు చేతులు గుంజడము, నడుము నొప్పి అట్లా ఏమైనా ఉందా? కొంచెం వీక్నెస్ ఉందా? సో మనం ఏంటంటే మల్టీవిటమిన్ సిరప్ కూడా యూస్ చేయాలి. దాంతో ఏంటంటే వీక్నెస్ అనేది తగ్గుతుంది కొంచెం, ఓకేనా? సో మీరు మళ్ళీ 1 మంత్ తర్వాత రండి. ఎవ్రీ మంత్ మీకు మేము హెచ్బి ఇంకా ఆర్బిఎస్ టెస్ట్ చేస్తాము, యూరిన్ టెస్ట్ కూడా చేస్తాము. సో ఏంటంటే ఎవ్రీ మంత్ మీకు ఏం ప్రాబ్లం రాకుండా మేము ఫాలోఅప్ చేస్తాము. అంటే మీ హెచ్బి ఎలా ఉంది, ఐరన్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, ఏమైనా షుగర్ వచ్చిందా అని ఎవ్రీ మంత్ బీపీ కూడా చెక్ చేస్తాము. ఇప్పటికైతే మీ బీపీ, ఆర్బిఎస్ అన్నీ నార్మల్ ఉన్నాయి, హెచ్బి కూడా బాగానే ఉంది. సో జస్ట్ ఐరన్ టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది, ఓకేనా? నేను డాక్టర్ కె మనుజారెడ్డి, మునిపల్లి మెడికల్ ఆఫీసర్ని. సో మనం మునిపల్లి పిహెచ్సిలో ప్రతి సోమవారం మరియు శుక్రవారము ఏఎన్సీ చెకప్ అనేది చేయడం జరుగుతుంది. అంటే ఈ ఏఎన్సీ చెకప్ మనం ఎలా చేస్తామంటే, మనకి మొత్తం మునిపల్లిలో 8 సబ్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి సబ్ సెంటర్లో మనకి ప్రతి నెల 8 నుండి 9 మంది కొత్త ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు. సో మనం అన్ని మంత్స్ ప్రెగ్నెంట్ ఉమెన్ని మనం ఎవ్రీ మంత్ వాళ్ళకి మనం ఆశాలని అలాట్ చేస్తాం. అంటే ప్రతి 1000 పాపులేషన్ మనకు ఒక ఆశ ఉన్నారు కాబట్టి వాళ్ళు 102 వెహికల్లో ప్రతి వారం ఒక సబ్ సెంటర్ నుండి మనకి ఏఎన్సీలను ఇక్కడ తీసుకొని వస్తారు. సో that ఏంటంటే మనము వాళ్ళని మిస్ కాము. ఫాలోఅప్ అనేది ఏఎన్సీ, ఏ ఏఎన్సీ కూడా మనం ప్రెగ్నెంట్ ఉమెన్ని మిస్ కాకుండా అందరినీ మనం అన్ని టెస్టులు చేయించి వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఒక ఏఎన్సీ మన దగ్గర వచ్చినప్పుడు మనం ప్రతి నెల ఏం చేస్తాము అంటే వాళ్ళకి కంపల్సరీ బీపీ అనేది చెక్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు కామన్గా మనకి తల్లి బిడ్డ అంటే తల్లి మరణం అనేది మెటర్నల్ మార్బిడిటీ అంటాం. మెయిన్ కాజ్ ఏంటంటే హైపర్ టెన్షన్. సో దాన్ని మనం ఎవ్రీ మంత్ మనం వాళ్ళకి బీపీ చెక్ చేయడం వల్ల, సో ఇన్ కేస్ మనం అర్లీగా డిటెక్ట్ చేయగలిగితే వాళ్ళ బీపీ అనేది, దాన్ని మనం టాబ్లెట్స్ ఇచ్చి కంట్రోల్ చేసి సేఫ్ డెలివరీ అనేది చేయొచ్చు. దాంతోపాటు హెచ్బి ఎందుకు అంటే మనం ఐరన్ లెవెల్ చూసుకుంటాం బ్లడ్లో ఎంత ఉంది అనేది. సో బ్లడ్ మన బేబీకి మదర్కి ఇద్దరికి కూడా ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది తక్కువ ఉంటే ఏమవుతుందంటే న్యూట్రిషన్ కావాల్సినంత న్యూట్రిషన్ దొరకదు బేబీకైనా మదర్కైనా. సో దానికి మనం ఎవ్రీ మంత్ వాళ్ళకి మనం టెస్ట్ చేసి దాన్ని బట్టి మనం ఐరన్ టాబ్లెట్స్ డోస్ ఇస్తాం. ఈవెన్ మనకు కావాల్సిన డోస్ కంటే కూడా తక్కువ ఉంటే ఐరన్ ఇంజెక్షన్స్ కూడా పెడతాం మన దగ్గర. దానికంటే తక్కువ ఉంటే అప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కి వెళ్తాం. సో ఫస్ట్ మనం ఏంటంటే ఈ ఇంజెక్షన్స్తో పాటు మనం న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనం ఏం చేస్తాం, పేషెంట్కి షుగర్ లెవెల్స్ కూడా చెక్ చేస్తాం అండ్ వెయిట్ గెయిన్ చెక్ చేస్తాం. అంటే ప్రాపర్ వెయిట్ గెయిన్ ఉందా లేదా ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే ఎవ్రీ మంత్ మనకి 1 or 2 kgs, కొన్ని మంత్స్ 2 to 3 kgs అనేది పెరగాలి. సో అలా బేబీ మదర్ వెయిట్ పెరుగుతుందా లేదా అనేది కంపల్సరీ చెక్ చేసుకుంటాము. సో అండ్ యూరిన్లో ఏమైనా ప్రోటీన్స్ అలా ఉన్నాయా అంటే ఏమైనా ప్రోటీన్ లాస్ ఉందా, దానివల్ల ఏమంటే ఉమ్ము నీరు తగ్గడం పెరగడం అవి ఉంటాయి. సో మనం ఇవన్నీ ఎవ్రీ మంత్ ఫాలోఅప్ చేయడం వల్ల ఒక ప్రెగ్నెన్సీని సేఫ్గా మనం తీసుకెళ్తుంటాం. సేఫ్ డెలివరీ చేయడానికి అర్లీగా డిటెక్ట్ చేసి అర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మదర్ అండ్ బేబీ ఇద్దరు సేఫ్గా ఉంటారు. సో దీంతో పాటు ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్ న్యూట్రిషియస్ ఫుడ్, పౌష్టిక ఆహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే దాంట్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్, ఐరన్ అన్నీ ఉండాలి డైట్లో. సో ఏ డైట్ తీసుకుంటే వాళ్ళకి అవన్నీ అందుతాయో అవన్నీ కూడా మేము ప్రతి విజిట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నార్మల్ డెలివరీస్ అనేది 100% ఇక్కడ ట్రై చేస్తాము. సో అన్ని పారామీటర్స్ మంచిగా ఉంటే ఇక్కడ నార్మల్ డెలివరీస్ ఖచ్చితంగా చేస్తాము. ఈ మంత్ మనం 8 to 10 deliveries చేసాము. సో ఈ విషయం అందరికీ తెలుసు. మనకు డెలివరీస్ అనేది ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నాం పిహెచ్సి మునిపల్లిలో. ఇన్ కేస్ ఏమన్నా కాంప్లికేషన్స్ అనిపిస్తే 108 వెహికల్స్ ఎప్పుడు 24/7 మనకు అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా మనం ఏరియా హాస్పిటల్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్ ఎంసీహెచ్ సంగారెడ్డికి రిఫర్ చేయడం జరుగుతుంది.
టైం లేదా?